నమస్తే, welcome to meta news. ఎన్నికల తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చాక కొంతమంది ఎమ్మెల్యేలు, మంత్రుల పనితీరు చంద్రబాబుకి పెద్ద తలనొప్పిగా మారింది. ప్రతి జిల్లాలో ఇలాంటి నేతలు ఒకరిద్దరున్నారు. తిరువూరు TDP ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు వ్యవహారం ముదిరిపాకాన పడింది. తరచూ వివాదాలకు కారణమవుతున్న ఎమ్మెల్యే కొలికపూడిపైన చర్యలు తీసుకోవటం తప్పదని chandrababu భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. అందులో భాగంగా ఎమ్మెల్యే కొలికపూడిని క్రమశిక్షణ కమిటీ ఎదుట హాజరవ్వాలని TDP ఆదేశించింది. TDP కార్యాలయంలో విచారణకు హాజరైన తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి గోపాలపురం ఘటనపైన కమిటీకి వివరించనున్నారు. TDP కార్యకర్త మృతి చెందితే పరామర్శకు వెళ్లానని, వైసీపీకి చెందిన కుటుంబం రోడ్డుపైన ముళ్లకంచె వేశారని, కంచెను తొలగించడంతో తనను టార్గెట్ చేశారన్నారు. ఆత్మహత్యాయత్నం చేసి వైసీపీ నేతలు రాద్ధాంతం చేస్తున్నారన్నారు కొలికపూడి. ఆ వైసీపీ కుటుంబం 2013లో chandrababu పైన నీళ్ల బాటిల్ వేశారని గ్రామస్తులను అడిగితే అనేక విషయాలు తెలుస్తాయన్నారు. TDP లో కార్యకర్త అయినా ఎమ్మెల్యే అయినా క్రమశిక్షణ పాటించాల్సిందే అన్నారు మాజీ MP Konakalla Narayana, political bureau సభ్యులు Varla Ramaiah. MLA Kolikapudi Srinivasarao party line దాటుతున్నారని, ఆయన వైఖరి సరిగా లేదన్నారు. కొలికపూడి వ్యవహారంపై chandrababu సీరియస్గా ఉన్నారని, త్వరలో చంద్రబాబుకు రిపోర్ట్ అందజేస్తామన్నారు. కొలికపూడి విషయంలో పార్టీ ఏ నిర్ణయం తీసుకుంటుందోనని అంతా ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు. ఈ నెల 11న ఏ కొండూరు మండలం గోపాలపురంలో మహిళపై దాడి ఘటనపైన TDP అధిష్టానం ఆగ్రహం వ్యక్తం చేసింది. క్రమశిక్షణ కమిటీ నివేదిక ఆధారంగా ఎమ్మెల్యే కొలికపూడిపైన చర్యలు తీసుకోనుంది అధిష్టానం. ఎన్నికల నాటి నుంచి తరచూ ఏదో ఒక వివాదంలో కొలికపూడి ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. తిరువూరులో ఎమ్మెల్యే తీరుతో పార్టీ ప్రతిష్టకు భంగం వాటిల్లుతుందని ఇంటెలిజెన్స్ నివేదికల ద్వారా తెలుస్తుంది. దీంతో పార్టీ అధిష్టానం కొలికపూడిపైన చర్యలు తీసుకోవడం ఖాయంగా కనిపిస్తోంది. గతంలోనూ తిరువూరులో జరిగిన పరిణామాలపైన వివరణ ఇచ్చారు TDP ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు. నా పనితీరు వల్ల క్యాడర్లో సమన్వయ లోపం ఏర్పడింది. సమస్యలు సరిదిద్దుకోవాల్సిన బాధ్యత కూడా నాదే. నా వల్ల కొందరికి ఇబ్బందులు వస్తాయని ఊహించలేదు. నా వల్ల తలెత్తిన ఇబ్బందులను సరిచేసుకుంటానని పార్టీ పెద్దలకు కొలికపూడి చెప్పారు. అయితే కొలికపూడి మాత్రం అస్సలు మారలేదు.
పల్లె పండుగలో భాగంగా గోపాలపురంలో సిమెంట్ రహదారి వేశారు. ఈ రహదారి విషయంలో వైసీపీ వార్డు సభ్యురాలు భూక్యా చంటి భర్త కృష్ణ, భూక్యా రాంబాబు అనే ఇద్దరు అన్నదమ్ముల మధ్య గొడవ జరుగుతుంది. భూక్యా రాంబాబు TDP గ్రామ కార్యదర్శి. కొత్తగా వేసిన సిమెంట్ రోడ్డుకు అడ్డంగా కంపలు వేసి ఎవరూ రాకపోకలు సాగించడానికి వీల్లేదని భూక్యా చంటి కుటుంబీకులు అడ్డుకున్నారు. వివాదం పరిష్కరించాకే రహదారిపైన రాకపోకలు సాగించాలని తేల్చి చెప్పారు. ఈ నేపథ్యంలో రాంబాబు ఇంట్లో జరిగిన ఒక కార్యక్రమానికి ఎమ్మెల్యే కొలికపూడి వచ్చారు. ఆయన దృష్టికి రహదారి విషయాన్ని రాంబాబు TDP నేతలు తీసుకువెళ్లగా ఈ వివాదం పెద్దదైంది. కొంతసేపటికి గొడవ సద్దుమనగడంతో రహదారిపైన ఎలాంటి కంపలు వేయొద్దని చెప్పి ఎమ్మెల్యే అక్కడి నుంచి వెళ్లిపోయారు. ఎమ్మెల్యే వెళ్లిన కొంతసేపటికి తర్వాత భూక్యా చంటి పురుగుల మందు డబ్బా పట్టుకుని వచ్చి తాగేశారని చెప్పింది. దీంతో వివాదం మరింత ముదిరింది. ఈ ఘటనకు సంబంధించిన వివరాలు తెలుసుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు కొలికపూడి నుంచి సమగ్ర వివరణ తీసుకోవాలని పార్టీ నాయకుల్ని ఆదేశించారు. కొలికపూడికి అంత రాజకీయ నేపథ్యం లేదు. అమరావతి రాజధాని ఉద్యమంలో ఆయన చురుకైన పాత్ర పోషించడంతో కొలికపూడి శ్రీనివాసరావుకు TDP తరఫున తొలిసారి తిరువూరు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు. ఆయన కూటమి ఎమ్మెల్యేగా గెలిచారు. అయితే గెలిచిన తర్వాత నుంచి సొంత పార్టీ నాయకులు, ఇతర పార్టీ నాయకులతో, జర్నలిస్టులతో అనుచిత వ్యాఖ్యలు చేశారు. దీంతో పార్టీ అధిష్టానం గతంలోనే పిలిచి మందలించింది. దీంతో ఆయన క్షమాపణలు చెప్పి మరోసారి ఇలాంటి తప్పిదాలు పునరావృతం కావన్నారు. అయినా ఆయన తీరు మారలేదని తాజా ఘటన నిరూపించింది.